హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే chandamama కథ రెండు పడవలపై కాళ్ళు. ఈ కథను రచించిన వారు మన్నవ మారుతీ ప్రసాద్ గారు. రెండు పడవలపై కాళ్ళు. భువనగిరి రాజ్యాన్ని రవివర్మ పాలించే రోజుల్లో రంగనాథం అనే ఆయుర్వేద వైద్యుడుండేవాడు. ఆయన వైద్యంతో పాటు చిత్రలేఖనంలో కూడా మంచి ప్రజ్ఞాపాటవాలు కలవాడు. ఏ మనిషినైనా ఒకసారి చూస్తే చాలు, అతడి రూపురేఖల్ని ఏమాత్రం తేడా లేకుండా ఇట్టే చిత్రించగలడు. ఒకరోజు అర్ధరాత్రి దాటిన తర్వాత ఎవరో ఇద్దరు వ్యక్తులు ఆయన ఇంటి తలుపు తట్టారు. రంగనాథం లేచి వచ్చి తలుపు తెరిచి, ఎవరు మీరు అంటూ వారిని గద్దించి అడిగాడు. వారిలో ఒకడు, అయ్యా, మాది పొరుగురు, వ్యాపార నిమిత్తం ఈ ఊరు వచ్చాం. దొంగలు మా దగ్గరున్నదంతా దోచుకున్నారు. చేసేది లేక కాలినడకన వెళుతున్నాం. చీకటిలో కనబడక మావాడు కుక్కతోక తొక్కాడు, అది కరిచింది. మీరిక్కడ మంచి వైద్యులని తెలిసి గాయానికి కట్టుకడతారేమో అని వచ్చాం అన్నాడు. అతడి వెంట ఉన్నవాడి మోకాలి కింద రక్తం కారుతున్న గాయం ఉన్నది. రంగనాథం దానికి ఏదో తైలం రాసి కట్టుకట్టాడు. వాళ్ళాయనకు కృతజ్ఞతగా నమస్కరించి హడావిడిగా వెళ్ళిపోయారు. అయితే రంగనాథం ఇదంతా జరుగుతున్నంతసేపు వాళ్ళ ముఖాల్లో ఎక్కడలేని భయాందోళనలను గమనించాడు. వాళ్ళెక్కడైనా ఏదైనా నేరం చేసి పారిపోతూ ఇటు వచ్చారా అన్న అనుమానం ఆయనకు కలిగింది. అందువల్ల వాళ్ళు వెళ్ళిపోగానే వాళ్ళిద్దరి ముఖాలను అప్పటికప్పుడు చిత్రించి బల్ల సొరుగులో దాచాడు. ఆ మర్నాటి ఉదయం ఆయనకు అసలు సంగతి రాజభటుల చాటింపు ద్వారా తెలిసింది. రాత్రి రాజు రవివర్మ పైన హత్యా ప్రయత్నం జరిగింది. అర్ధరాత్రి వేళ ఆయన శయ్యామందిరం వైపు చురకత్తులు చేతబట్టి నక్కి నక్కి వెళుతున్న ఇద్దరిని కాపలా భటులు ప్రాణాలతో పట్టుకోవాలని చూశారు. కానీ వాళ్ళు వెనుదిరిగి ప్రాకారం గోడ దూకి తప్పించుకుని పారిపోయారు. రంగనాథం రాత్రి తన దగ్గరకు వైద్యం కోసం వచ్చిన వాళ్ల ముఖ చిత్రాలను నగరపాలకుడి వద్దకు తీసుకుపోయి జరిగింది చెప్పాడు. సులభంగా వాటి ఆధారంగా నగరపాలకుడు నేరస్తులను వెతికి పట్టుకున్నాడు. రాజు విచారణ జరిపి ఆ ఇద్దరికీ మరణశిక్ష విధించి ఈ నేర పరిశోధనకు తోడ్పడిన చిత్రాలు గీసిన రంగనాథాన్ని ఘనంగా సత్కరించాడు. ఈ సత్కారంతో రంగనాథం పేరు రాజ్యంలో నలుమూలలా వ్యాపించింది. దానితో ఆయనకు చిత్రకళపై ఆసక్తి మరింతగా పెరిగింది. రోజూ ఎక్కువ కాలాన్ని బొమ్మలు గీస్తూ గడపసాగాడు. ఇది మెల్లమెల్లగా ఆయన వైద్య వృత్తికి ఆటంకంగా పరిణమించింది.
చిత్రాలు గీయడంలో నిమగ్నుడై ఉండడం వల్ల ఒక్కొక్కసారి తీవ్ర వ్యాధులతో వచ్చిన రోగులను కూడా ఆయన శ్రద్ధగా చూసేవాడు కాదు. ఈ కారణం వల్ల క్రమంగా ప్రజల దృష్టిలో ఆయన వైద్యుడన్న గుర్తింపు సన్నగిల్లింది. ఇలాంటి పరిస్థితుల్లో వరుసగా రెండు సంవత్సరాలు తగిన వర్షాలు లేక ఇరుగు పొరుగు రాజ్యాల్లో కరువు కాటకాలు ఏర్పడ్డాయి. భువనగిరి రాజ్యం మీదుగా ఒక జీవనది పారుతూ ఉండడం వల్ల రాజ్యంలో కరువు పరిస్థితులు ఏర్పడలేదు. అందువల్ల పొరుగు రాజ్యాల నుంచి భువనగిరికి ప్రజలు వలస రాసాగారు. అలా వచ్చిన వారిలో విశ్వకేతు అనే నడివయస్కుడైన వైద్యుడొకడున్నాడు. ఆయన రంగనాథాన్ని లోగడ ఒకసారి చూశాడు. మంచి వైద్యుడని కూడా తెలుసు. కానీ ఇప్పుడు వెతుక్కుంటూ వెళ్ళి విచారించగా ఆయన చిత్రకళ మత్తులో ఉన్నాడని, ఎప్పుడు చూసినా చిత్రాలు గీస్తూ ఉండడం వల్ల రోగులు రావడం కూడా పూర్తిగా తగ్గిపోయిందని తెలియవచ్చింది. విశ్వకేతు నగరం శివార్లలో ఒక పెద్ద పెంకుటిల్లు అద్దెకు తీసుకుని అందులో తన వైద్య వృత్తి ప్రారంభించాడు. రంగనాథంతో విసిగిపోయిన ప్రజలు వైద్యం కోసం అతడి దగ్గరకు రాసాగారు. విశ్వకేతు రెండు చేతులా సంపాదించసాగాడు. కాలం గడిచిన కొద్దీ ఇది వరలో సంపాదించినదంతా ఖర్చయిపోవడంతో రంగనాథానికి రోజులు గడవడం కూడా ఎంతో కష్టంగా తయారైంది. సంసారం పెద్దది కావడం వల్ల ఎలా మనుగడ సాగించాలో తెలియని అయోమయ స్థితిలో రంగనాథం పొరుగురిలో ఉన్న తన మేనమామను సలహా అడిగేందుకు ఒకనాడు తెల్లవారుజామునే నిద్రలేచి బయలుదేరాడు. రంగనాథం నగరం శివార్లు దాటుతుండగా అతడికి ఒక వీధి చివరన పాతకాలపు పెద్ద పెంకుటిల్లొకటి కంటబడింది. ఆ ఇంటి దాపుల నుంచి నాదస్వర సంగీతం వినిపించింది. లోగడ వాళ్ళు వీళ్ళు చెప్పగా విన్న దాన్ని బట్టి ఆ ఇల్లు కొత్తగా వచ్చి స్థిరపడిన వైద్యుడు విశ్వకేతుదని ఆయన గ్రహించాడు. ఆ ఇంటి వసారాలో కూర్చుని ఒక వ్యక్తి చక్కగా నాదస్వరం వాయిస్తున్నాడు. రంగనాథం ఇంటిని సమీపించేసరికి నాదస్వరం వాయిస్తున్న వ్యక్తి లేచి నిలబడి, అయ్యా, మీరిలా వచ్చారేమిటి అని గౌరవంతో నమస్కరించి కూర్చునేందుకు పక్కనే ఉన్న ఆసనం చూపాడు. ఆయన కూర్చున్నాక, అయ్యా, మిమ్మల్ని నేనెరుగుదును. నన్ను తమరెరిగే అవకాశం లేదు. పొరుగు రాజ్యం వాణ్ణి. నా పేరు విశ్వకేతు. వైద్యంలో మీకేమాత్రం సాటిరాను. మా ప్రాంతాల ఏర్పడిన కరువు కాటకాల వలన ఇలా వలస వచ్చి స్థిరపడ్డాను అంటూ తనను తాను పరిచయం చేసుకున్నాడు. తనను గుర్తించి గౌరవించినందుకు రంగనాథం సంతోషిస్తూ, మీరు నాదస్వరాన్ని అద్భుతంగా వాయించగలరు అన్నాడు మెచ్చుకోలుగా.
విశ్వకేతు చిరునవ్వు నవ్వి, అయ్యా! చిన్నతనం నుంచి నేను నాదస్వరం అభ్యసించాను. కానీ వృత్తిరీత్యా వైద్యం చేసేవాణ్ణి. వైద్యం ద్వారానే పేరు, డబ్బు సంపాదించాను. కానీ నడమంత్రపు సిరిలా ఒక దశలో నాకు నాదస్వరంలో మంచి విద్వాంసుడిగా పేరొచ్చింది. రాజసన్మానం కూడా పొందాను. దాంతో వైద్యంపై మెల్లమెల్లగా శ్రద్ధ తగ్గింది. అప్పుడప్పుడు నాదస్వరం కచేరీలకు పోయేవాణ్ణి. క్రమంగా జనం వైద్యం కోసం నా దగ్గరకు రావడం మానేశారు. రాను రాను నాకు జరుగుబాటు కష్టమైంది. తిండికి కూడా గడవడం కష్టమైంది. పూట గడవని స్థితిలో పొట్ట చేతబట్టుకుని ఈ ఊరు వచ్చాను. కచేరీలు ఎల్లకాలం ఉండవని, మనసుకు ఇష్టమైన కళ కూడుపెట్టదని తర్వాత తెలుసుకున్నాను. కానీ అప్పటికే చాలా ఆలస్యమైపోయిందనుకోండి అన్నాడు. బావుంది. తర్వాత ఏం చేశారు? అని అడిగాడు రంగనాథం కుతూహలంగా. బ్రతుకు తెరువు కోసం చేపట్టిన వృత్తి వేరు, ఆత్మతృప్తి కోసం అలవర్చుకున్న అభిరుచులు, వ్యాపకాలు వేరు అన్న సత్యం తెలుసుకున్నాను. ఆ తర్వాత నేనెవరో తెలియని ఈ రాజ్యానికి వలస వచ్చి నేనేర్చిన వైద్యవృత్తిని నమ్ముకుని జీవనం సాగిస్తున్నాను. ఎప్పుడైనా ఆహ్లాదం కోసం ఇలా ఏ అర్ధరాత్రో అపరాత్రో కాసేపు నాదస్వరం ఆలపిస్తుంటాను అంటూ తన కథ ముగించాడు విశ్వకేతు. విశ్వకేతు కథ అంతా తన కథలాగే ఉండడంతో రంగనాథం తృప్తిగా తలాడించి, నాకంటే చిన్నవాడివైనా అతి త్వరలో అనుభవసారాన్ని కూలంకషంగా వెలగట్టగలిగావు. రెండు పడవలపై కాళ్లు పెడితే ప్రమాదం పాలు కావడం తప్ప ప్రయాణం సాగదు. అందుకే నేను పతనావస్థను చేరాను. నీలాగే నేను ఏదైనా కొత్త ప్రాంతానికి వెళ్ళి నాకు తెలిసిన వైద్యవృత్తికి అంకితమవుతాను అన్నాడు. అంత మాట అనకండి. మీకు లోగడే ఇక్కడ మంచి వైద్యుడన్న పేరున్నది. ఇప్పుడు నా మీద ఈ ఊరి వాళ్లకు గురి కుదిరింది. మీరు నాకంటే వయసులోనూ అనుభవంలోనూ పెద్దవారు. మనిద్దరం కలిసి ఈ ఊళ్ళోనే వైద్యవృత్తిని ఆరంభిస్తే మన జీవితాలు ఒడిదుడుకులు లేకుండా సాగిపోతాయి. ఉన్న ఊరు వదిలి ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం లేదు కదా అన్నాడు విశ్వకేతు. రంగనాథం అందుకు సమ్మతించాడు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి అక్కడే వైద్యం చేస్తూ కొద్ది రోజుల్లోనే ప్రజల ఆదరాభిమానాలకు పాత్రులయ్యారు. ఇదండి రెండు పడవలపై కాళ్ళు అనే కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.